మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలు చూస్తూ ఆత్మలో ఎంతో బలపడుతున్నారని విశ్వాసంతో నమ్ముచున్నాను. అయితే ఈరోజు ఒకవేళ కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే ఏంటిది, యేసు ప్రభు ఎవరు, మరి ఈయనెవరు, ఈయనే నిజ దేవుడా అంటూ నువ్వు కొత్తగా వీడియో చూస్తున్నట్లయితే దేవుడు నీతోనే ఈ మాట ఇస్తున్నాడు. ఈ వాగ్దానము నీ కోసమే. ప్రతిరోజు ఈ వాగ్దానాలు ప్రజలందరినీ ఎంతగానో బలపరుస్తూ ప్రత్యేకంగా ఈరోజు నీ కోసమే దేవుని వాక్కు రిలీజ్ అవుతుంది. ఆయన స్వరము నీకు వినబడుతుంది. మాట్లాడేది మీరు కాదు నేనని దైవ వాక్కానం వాక్యము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది. కనుక ఒకవేళ మొట్టమొదటిసారిగా ఈ వీడియోను చూస్తున్నట్లయితే యేసు రక్షకుడు, ఆయన ఈ లోకానికి పాప శాప బ్రతుకుల నుంచి మనల్ని విడిపించడానికి లోకరక్షకుడిగా జన్మించి ఉన్నాడు. యేసుక్రీస్తుయే దేవుడని నువ్వు నమ్మి విశ్వసించినట్లయితే నీ జీవితంలో అద్భుతం చేస్తావు. అందుని బట్టి దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయము ఆరో వచనంలో చివరి లైన్ చూద్దాం చూడండి. యెహోవాగను నేనే నీతి విషయములో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. యెహోవా యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. యెహోవాగా నేనే, యెహోవా దేవుడు, ఈయన దేవుడిగా నిన్ను పిలిచి నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాడు. నీతి విషయంలో అంటే దేవుడే నీతి అండి. ఆయనను నమ్ముటే నీతి. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అంటే దేవుని విషయంలో, నీతి విషయంలో నిన్ను నిన్ను ఆయన పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాడంట. నేను నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. అందుకే దావీదు పట్టణమందు నేడు నీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు అని దేవదూతలు గొల్లలకు తెలిపినట్లు ఈరోజు దావీదు పట్టణమందు నీకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. యోసేపును కూడా నా స్వప్నంలో దర్శించి దేవుడు ఇలా అన్నాడు, యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకు, ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయి కుమారుని కనును, అతడు తన ప్రజలను వారి పాపముల నుంచి విడిపించును, అతనికి యేసు అను పేరు పెట్టేదవని మరి స్వప్నమందు దేవదూత ద్వారా దేవుడు బయలుపరిచాడండి. అదే శుభవార్త ఈ రోజు దేవుడు నీకు అందిస్తున్నాడండి. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు. మన పాపముల నుంచి ఆయన విడిపించుటకు రక్షకుడుగా ఈ లోకానికి ఉదయించి చీకటిలోనున్న నిన్ను నీతి విషయంలో నిన్ను పిలిచి ఆయన చేయి పట్టుకొని ఉన్నాడు. నీ చేయి పట్టుకున్నాడండి. ఆయన నీ చేయి పట్టుకొని ఉన్నాడు. చీకటిలో ఉన్నటువంటి నీ జీవితాన్ని, పాపంలో ఉన్నటువంటి నీ జీవితాన్ని దేవుడు వెలుగుగా ఈ లోకానికి వచ్చి లోక రక్షకుడుగా వచ్చి నిన్ను నన్ను విడిపించడానికి ఆయన చేసిన త్యాగము ఎంతో గొప్పదండి. ఆ మహాదేవుడు, అగ్ని వంటి దేవుడు ఈ లోకానికి ఒక శిశువుగా పొత్తిగుడ్డల్లో చుట్టబడి ఆ పశువుల పాకలో త్రుట్టిలో పరుండబెట్టబడి లోక రక్షకుడుగా జన్మించి చీకటిలో ఉన్న నిన్ను ఆయన యొక్క గుణాతిశయములను వివరించుటకు పిలిచిన ఆ మహాదేవుడు ఈ రోజు నీ చేయి పట్టుకున్నానని వాగ్దానము చేస్తూ ఉండగా, నీతి విషయంలో నేను నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను, ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నీతో నేనండి మాట్లాడుతుంది. నీకే ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని నువ్వు ఏ చీకటిలో అంటే ఏ పాపంలో, ఏ యొక్క ఆర్థిక సమస్యల్లో, ఏ యొక్క భయంకరమైనటువంటి అపవాది పోరాటాలండి, వాడు అనేక అనేక రకాలైనటువంటి చిచ్చులు పెడుతూ నిన్ను అనేక రకాలైనటువంటి వ్యసనాలకి బానిసలను చేస్తూ లోకంలో ఉన్నటువంటి అనేక రకాలైన స్ట్రగుల్స్ నువ్వు అనుభవిస్తున్నట్లయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీతి విషయంలో నేను నిన్ను పిలిచి నీ యొక్క చేతిని పట్టుకున్నానని వాగ్దానం చేస్తూ ఉండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, నీతి విషయంలో మమ్మల్ని పిలిచి మా చేయి పట్టుకున్న దేవ నాయన, శిశువుగా ఈ లోకానికి నా తండ్రి మమ్మల్ని రక్షించడానికి, చీకటిలో ఉన్నటువంటి మమ్మల్ని నాయన ఆశ్చర్యకరమైన నీ వెలుగులోనికి నడిపించడానికి అగ్ని వంటి నీవు ఈ లోకానికి ఒక శిశువుగా దావీదు పట్టణమందు లోక రక్షకుడుగా మా కోసము జన్మించి మా పాపముల నుంచి మాకు విడుదల ఇవ్వడానికి యేసుగా జన్మించినందుకు మీకు వందనాలయ్యా. ఈరోజు ఎవరైతే కొత్తగా ఈ వీడియో చూస్తున్నారో అట్టి బిడ్డల్ని మీరు ఆకర్షించండి ప్రభువా. వారి యొక్క పాప బంధకాల్లో నుంచి విడిపించండి. వారిని నీ యొక్క ఆశ్చర్యకరమైన చేతిలోనికి మీరు తీసుకొని చేయి పట్టుకున్నానని వాగ్దానం చేసినందుకు నీకు వందనాలయ్యా. వారు కృంగిన స్థితిలో, అలసిన స్థితిలో, ఏ అనారోగ్య సమస్యల్లో, ఏ అప్పుల భారంలో, ఏ కుటుంబ పోరాటాల్లో ఉన్నారో తండ్రి విడిపించమని ప్రార్థిస్తున్నానయ్యా. వారి పట్ల మీరు గొప్ప అద్భుతం చేయబోతున్నందుకు నీకు వందనాలయ్యా. చిన్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. ఈ రోజు ఈ బ్రతుకు నాకు వద్దు, నేను మరణిస్తాను అంటూ నాయన భయంకరమైన అపవాది పోరాటాల్లో ఉన్న వారికి ఈ రోజు విడుదల కలుగునుగాక యేసు నామములో తండ్రి. భారతదేశాన్ని దీవించండి అయ్యా. చీకటి మేఘాలను తరలించండి అయ్యా. ఈ జలుబులు జ్వరాల నుంచి ప్రజలకు విడుదల దయచండి. భయంకరమైన వ్యాధుల నుంచి ప్రజల్ని విడిపించండి. ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టూ కూడా నీ కాపుదల కంచె ఉంచి మీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise the Lord.